హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Reddy swecha creativity. మన కిచెన్లో ఈరోజు రెసిపీస్ వచ్చి రెండు రకాల cake recipes. ఫస్ట్ cake వచ్చి banana cake, రెండవ cake వచ్చి balambrutham cake. రెండు కూడా చాలా టేస్టీగా ఉంటాయి. బనానా కేక్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. స్మూత్గా, సాఫ్ట్గా, ఫ్లఫీగా ఉండే banana cake ఎలాంటి బీటర్ కానీ అవెన్ కానీ లేకుండా ఎవరైనా సరే చాలా సులువుగా చేసుకోవచ్చు. బనానా అంటే ఇష్టం లేని పిల్లలకి ఇలా cake రూపంలో పెట్టచ్చు. చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి స్నాక్స్ బాక్స్లో పెడితే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చాలా ఈజీగా అండ్ టేస్టీగా ఈ బనానా కేక్ను ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా బేకింగ్ ట్రేని అరేంజ్ చేసుకోవాలి. ట్రేని తీసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఈ cake ట్రేకి ఆయిల్ అంతా బాగా అప్లై చేసుకోవాలి. ఇలా అడుగున అండ్ సైడ్ కూడా ఆయిల్ అంతా బాగా అప్లై చేసుకోవాలి. ఇలా అంతా బాగా అప్లై చేసుకున్నాక మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ అయినా వేసుకోవచ్చు, లేదా మైదాతో డస్ట్ చేసుకోవచ్చు. ఒక టేబుల్ స్పూన్ మైదా వేసుకొని ఇలా అడుగున సైడు అంతా బాగా మైదాతో డస్ట్ చేసుకోవాలి. ఇలా డస్ట్ చేసుకున్నాక మిగిలిన మైదాని పడేయాలి. ఈ ట్రేని పక్కన పెట్టుకోవాలి. cake కోసం కావాల్సిన ఫ్లోర్ని జల్లించాలి. ఒక ప్లేట్ తీసుకొని ఇలా జల్లెడ పెట్టుకొని వన్ అండ్ హాఫ్ కప్పు మైదా వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. Half tablespoon baking soda. తర్వాత వీటన్నింటినీ బాగా జల్లించాలి. ఇలా అంతా బాగా జల్లించుకున్నాక ఈ ప్లేట్ని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మిక్సీ జార్ తీసుకొని హాఫ్ కప్పు పంచదార వేసుకోవాలి. మీకు ఎక్కువ స్వీట్గా కావాలనుకుంటే ముప్పావు కప్పు వరకు పంచదార వేసుకోవచ్చు. తర్వాత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నాక ముప్పావు కప్పు ఆయిల్ వేసుకోవాలి. ఎలాంటి ఫ్లేవర్ లేని ఆయిల్ వేసుకోవాలి. సన్ఫ్లవర్ ఆయిల్ కానీ లేదా రైస్ బ్రాండ్ ఆయిల్ కానీ వేసుకోవచ్చు. రెండు గుడ్లని కొట్టి ఇందులోకి తీసుకోవాలి. మీరు ఎగ్లెస్ cake చేసుకోవాలనుకుంటే హాఫ్ కప్పు పెరుగు వేసుకోవచ్చు. తర్వాత ఒక చిటికేడు సాల్ట్ వేసుకోవాలి. ముప్పావు కప్పు కాచి చల్లార్చిన పాలను వేసుకోవాలి. Half table spoon vanilla essence వేసుకోవాలి. వీటన్నింటినీ కూడా క్రీమీ టెక్స్చర్ వచ్చే వరకు లో స్పీడ్లో బ్లెండ్ చేసుకోవాలి. ఇలా క్రీమీ టెక్స్చర్ రావాలి. తర్వాత ఈ మిక్సీ జార్ని పక్కన పెట్టుకోవాలి.
కేక్ని బేక్ చేసుకోవడం కోసం అవెన్ని కానీ లేదా ఇలా ప్రెషర్ కుక్కర్ తీసుకొని ఇందులో ఇలా స్టాండ్ని పెట్టి ప్రీహీట్ చేసుకోవాలి. ఇలా స్టాండ్ లేకపోతే హాఫ్ కప్పు సాల్ట్ను కానీ లేదంటే క్యారీ బాక్స్ మూత ఉంటుంది కదా, అదైనా ప్రెషర్ కుక్కర్లో అడుగున పెట్టి ప్రీహీట్ చేసుకోవాలి. మీరు తీసుకున్న గిన్నెను మందం బట్టి అడుగున బేస్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. దీనిపైన పొంగడానికి వీలుగా ఉండేటట్లు ప్రెషర్ కుక్కర్ మూత కానీ లేదంటే మూతను కానీ లేదంటే పెద్ద బౌల్ అయినా అరేంజ్ చేసుకోవచ్చు. ఏది తీసుకున్నా కూడా ఎయిర్ టైట్గా ఉండాలి. హీట్ అనేది బయటికి వెళ్ళకోకుండా చూసుకోవాలి. మూతను పెట్టి పది నిమిషాల పాటు లో ఫ్లేమ్లో మంటను అడ్జస్ట్ చేసుకొని ప్రీహీట్ చేసుకోవాలి. అవెన్లో అయితే one seventy to one eighty degrees మీద టెన్ మినిట్స్ పాటు ప్రీహీట్ చేసుకోవాలి. తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని పెద్దవైతే రెండు, చిన్నవైతే మూడు అరటి పండ్లను తీసుకోవాలి. ఇక్కడ అరటి పండ్లు అనేది బాగా పండిన అరటి పండ్లు అయితే cake అనేది చాలా బాగుంటుంది. అరటి పండ్లు ఎంత బాగా పండినవైతే అంత టేస్ట్ వస్తుంది. ఇంకా చెప్పాలంటే కమిలిపోయిన అరటి పండ్లు అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. అరటి పండ్లపై ఉండే తొక్కను తీసి ఇలా పీసెస్గా చేసి తీసుకోవాలి. ఇలానే అరటి పండ్లన్నీ తొక్కను తీసి ఇలా పీసెస్గా చేసి తీసుకోవాలి. తర్వాత బాగా మ్యాష్ చేయాలి. ముక్కలు అనేది లేకోకుండా బాగా మ్యాష్ చేసి తీసుకోవాలి. ఇలా మ్యాష్ చేసుకున్నాక ఇందులోకి మనం బ్లెండ్ చేసి పక్కన పెట్టుకున్న క్రీమ్ మొత్తాన్ని వేసుకోవాలి. తర్వాత అంతా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్నాక మనం జల్లించి పక్కన పెట్టుకున్న పిండిని కొంచెం కొంచెం వేసుకుంటూ ఒకే డైరెక్షన్లో ఇలా విస్కర్తో కానీ లేదంటే స్పాచులాతో కానీ అంత బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ అంత బాగా మిక్స్ చేసుకోవాలి. బ్యాటర్ కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. ఇలా కలుపుకున్న cake బ్యాటర్ని ఇప్పుడు బేక్ చేసుకోవాలి. బేక్ చేసుకోవడం కోసం ట్రేని అరేంజ్ చేసి పెట్టుకున్నాం కదా, అందులోకి ఈ బ్యాటర్ని వేసుకోవాలి. కేక్ని ఎప్పుడు బేక్ చేసినా కూడా టిన్నులోకి వేసినప్పుడు అట్లీస్ట్ పైన వన్ ఫోర్త్ పార్ట్ గ్యాప్ ఉండేటట్లు చూసుకోవాలి. అప్పుడే మీకు cake బేక్ చేసినప్పుడు అది పొంగిపోకోకుండా ఉంటుంది. సో ఒకవేళ ఎక్స్ట్రా బ్యాటర్ మిగిలిపోయినప్పుడు కప్స్ cake లాగా కానీ లేదంటే చిన్న బౌల్లోకి ఎక్స్ట్రా బ్యాటర్ని తీసుకొని బేక్ చేసుకోవచ్చు. అంతే తప్ప టిన్ను నిండుగా బ్యాటర్ని వేసుకోవద్దు. సో ఇలా cake బ్యాటర్ని cake టిన్నులోకి వేసుకున్నాక రెండు మూడు సార్లు బాగా ట్యాప్ చేసి బేక్ చేసుకోవాలి. ప్రీహీట్ చేసుకున్న గిన్నెలోకి సెంటర్లో అంచులకి అంటకుండా బేకింగ్ ట్రేని పెట్టుకోవాలి. తిరిగి మూతను పెట్టి పైన ఏదైనా ప్లేటును కానీ లేదా బౌల్ని కానీ లేదంటే ఇలా ప్రెషర్ కుక్కర్ మూత కానీ పెట్టి నలభై లేదా యాభై నిమిషాల పాటు బేక్ చేసుకోవాలి. అవెన్లో అయితే ముప్పై ఐదు లేదా నలభై నిమిషాల పాటు వన్ సెవెంటీ డిగ్రీస్ దగ్గర బేక్ చేసుకోవాలి. cake బేక్ చేస్తున్నప్పుడు మాటి మాటికి బేక్ అయిందో లేదో చెక్ చేస్తూ ఉంటారు. అలా అస్సలు చేయకూడదు. బిఫోర్ ఫార్టీ మినిట్స్ అస్సలు మూతను ఓపెన్ చేయకూడదు. అవెన్లో అయినా లేదంటే వితౌట్ అవెన్లో అయినా అలా చేయడం వల్ల రైస్ అయ్యి cake అనేది మధ్యలో ఫ్లాట్గా పడిపోతుంది. సో అలా చేయకూడదు. నలభై నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి చెక్ చేసుకోవాలి. టూత్ పిక్ కానీ లేదంటే ఇలా నైఫ్తో ఇలా గుచ్చితే నైఫ్ నీటుగా వచ్చిందంటే cake బేక్ అయినట్లు. కొంచెం చెమ్మ అనేది తగిలిందంటే ఐదు లేదా పది నిమిషాల పాటు లో ఫ్లేమ్లో బేక్ చేసుకోండి, సరిపోతుంది. ఇలా cake కంప్లీట్గా బేక్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఈ cake టిన్ని పక్కకు తీసి పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత డిమోల్డ్ చేసుకోవాలి. ఇలా అంచులని కాస్త రౌండ్గా అని కేక్ని డిమోల్డ్ చేసుకోవాలి. ఇలా ఒక ప్లేట్లోకి ఉల్టాగా పెట్టి రెండు మూడు సార్లు ట్యాప్ చేస్తే cake టిన్ను నుంచి ఈజీగా cake ఊడి వస్తుంది. అంతే అండి, చాలా ఈజీగా అండ్ టేస్టీగా బనానా కేక్ని తయారు చేసుకోవచ్చు. క్రిస్మస్కి కానీ న్యూ ఇయర్కి కానీ చాలా ఈజీగా అండ్ టేస్టీగా ఈ బనానా కేక్ని తయారు చేసుకోవచ్చు. చాలా స్మూత్గా అండ్ ఫ్లఫీగా ఉంటుంది. ఈ కేక్ని పీసెస్గా కట్ చేసుకోవాలి. కేక్ని ఇలా తయారు చేసి పిల్లలకి ఇస్తే చాలా ఇష్టంగా తింటారు. ఇలా cake స్మూత్గా ఫ్లఫీగా ఉంటుంది. రెండవ cake వచ్చేసి balambrutham cake. బాలామృతం కేక్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. అంగన్వాడీలో ఇచ్చే బాలామృతం పౌడర్తో చాలా హెల్దీగా కేక్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. అంగన్వాడీలో ఇచ్చే బాలామృతం పౌడర్ని పక్కన పెట్టేయకోకుండా ఇలా ఒకసారి cake చేయండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చాలా సాఫ్ట్గా అండ్ స్పాంజీగా ఉంటుంది. బాలామృతం పౌడర్తో హెల్దీగా కేక్ని ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ప్రీహీట్ చేసుకోవడానికి ప్రెషర్ కుక్కర్ని తీసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పది నిమిషాలు ప్రీహీట్ చేసుకోవాలి. అదే మీరు అవెన్లో చేస్తున్నట్లయితే వన్ సెవెంటీ డిగ్రీస్ మీద పది నిమిషాలు ప్రీహీట్ చేసుకోవాలి. హీట్ అనేది బయటికి వెళ్ళకోకుండా ఇలా బౌల్తో కానీ లేదంటే ప్లేట్తో కానీ కవర్ చేసి హీట్ చేసుకోవాలి. తర్వాత బ్యాటర్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని రెండు కప్పుల బాలామృతం పౌడర్ని వేసుకోవాలి.
తర్వాత హాఫ్ కప్పు పంచదార వేసుకోవాలి. ఈ పౌడర్లో ఆల్రెడీ పంచదార ఉంటుంది కాబట్టి మీ టేస్ట్ని బట్టి పంచదార ఎక్కువైనా తక్కువైనా వేసుకోవచ్చు. తర్వాత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక ఈ పౌడర్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత పావు కప్పు ఎలాంటి ఫ్లేవర్ లేని సన్ఫ్లవర్ ఆయిల్ కానీ లేదంటే కరిగించుకునే నెయ్యి కానీ వేసుకోవచ్చు. తర్వాత ఒకటి కోడిగుడ్డును తీసుకొని పగలగొట్టి ఇందులోకి వేసుకోవాలి. కాచి చల్లార్చి పెట్టుకున్న హాఫ్ కప్పు పాలని ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా విస్కర్తో కానీ లేదంటే స్పూన్తో కానీ ఉండలేమి లేకోకుండా అంత బాగా కలుపుకోవాలి. ఇలా వన్ డైరెక్షన్లో అంత బాగా కలుపుకోవాలి. పాలని కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. తర్వాత half table spoon baking soda వేసుకోవాలి. తర్వాత కొద్దిగా పాలను వేసుకొని అంత బాగా కలుపుకోవాలి. మీరు కావాలంటే పావు టీ స్పూన్ బేకింగ్ పౌడర్ అయినా వేసుకోవచ్చు. తర్వాత పాలన్నీ వేసి అంత బాగా కలుపుకోవాలి. బ్యాటర్ అనేది ఇలా రిబ్బన్ కన్సిస్టెన్సీలో ఉండాలి. బ్యాటర్ అనేది మరి పల్చగా కాకుండా అలానే చిక్కగా కాకుండా ఇలా రిబ్బన్ కన్సిస్టెన్సీలో ఉండాలి. తర్వాత ఈ బ్యాటర్ని పక్కన పెట్టుకోవాలి. తర్వాత బేకింగ్ ట్రే కానీ ఫ్లాట్ సమానంగా ఉండే స్టీల్ బౌల్లోకైనా తీసుకోవచ్చు. తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని బేకింగ్ ట్రేకి ఇలా మిడిల్లో సైడు అంత బాగా అప్లై చేసుకోవాలి. మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే వేసుకోవచ్చు, లేదంటే ఇలా ఒక టేబుల్ స్పూన్ మైదా వేసుకొని అంత బాగా డస్ట్ చేసుకోవాలి. ఇలా అంత బాగా డస్ట్ చేసుకున్నాక ఈ మిగిలిన మైదాని తీసి పడేయాలి. తర్వాత ఈ బేకింగ్ ట్రేలోకి మనం ముందుగా కలిపెట్టుకున్న cake బ్యాటర్ని వేసుకోవాలి. బేకింగ్ ట్రేలో పావు వంతు కొంచెం గ్యాప్ ఉండేలాగా చూసుకోవాలి, ఎందుకంటే బేక్ అయినప్పుడు పొంగిపోకోకుండా ఉంటుంది. తర్వాత రెండు మూడు సార్లు బాగా ట్యాప్ చేసుకోవాలి. తర్వాత ప్రీహీట్ అయిన ప్రెషర్ కుక్కర్లోకి ఇలా స్టాండును కానీ లేదా సాల్ట్ వేసి ఆ తర్వాత స్టాండ్ని పెట్టుకోవచ్చు. లేదంటే ఏదన్నా ప్లేట్ కానీ లేదా క్యారీ బాక్స్ మూతనైనా అడుగున పెట్టి cake ట్రేని మిడిల్లో అంచులు తగలకోకుండా ఇలా పెట్టాలి. ఇలా బౌల్ని కానీ లేదంటే ప్లేటును కానీ కవర్ చేసి మీడియం టు లో ఫ్లేమ్లో నలభై లేదా నలభై ఐదు నిమిషాల సేపు బేక్ చేసుకోవాలి. అదే మీరు అవెన్లో చేస్తున్నట్లయితే వన్ సెవెంటీ డిగ్రీస్ మీద నలభై లేదా నలభై ఐదు నిమిషాల సేపు బేక్ చేసుకోవాలి. కుక్కర్లోని హీట్ బయటికి వెళ్ళేదాన్ని బట్టి బేకింగ్ టైం ఆధారపడి ఉంటుంది. నలభై ఐదు నిమిషాల తర్వాత cake బేక్ అయిందో లేదో చెక్ చేసుకోవాలి. ఒక టూత్ పిక్ కానీ లేదంటే ఇలా నైఫ్తో కానీ ఇలా మధ్యలోకి గుచ్చి చూస్తే నైఫ్ నీట్గా వచ్చిందంటే cake బేక్ అయినట్లు. కొంచెం చెమ్మ అనేది తగిలినట్లు అనిపిస్తే ఐదు లేదా పది నిమిషాలు లో ఫ్లేమ్లో బేక్ చేసుకోవచ్చు. తర్వాత ఈ ట్రేని పక్కకి తీసి పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా అంచులని కాస్త రౌండ్గా అని కేక్ని డిమోల్డ్ చేసుకోవాలి. ప్లేట్లోకి ఇలా రివర్స్ చేసి రెండు మూడు సార్లు బాగా ట్యాప్ చేసి డిమోల్డ్ చేసుకోవాలి. cake ట్రే నుండి cake అనేది చాలా ఈజీగా వచ్చేస్తుంది. తర్వాత ఈ కేక్ని రివర్స్ చేసుకోవాలి. అంతే, ఎంత టేస్టీగా ఉండే బాలామృతంతో cake రెడీ. చాలా ఈజీగా అండ్ టేస్టీగా ఈ కేక్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ చాలా చాలా హెల్దీ రెసిపీ కూడా. బాలామృతం పౌడర్ని పక్కనే పెట్టేయకోకుండా ఇలా cake చేసి ఇలా పీసెస్గా కట్ చేసి పిల్లలకి ఇవ్వండి, చాలా ఇష్టంగా తింటారు. balambrutham cake సాఫ్ట్గా అండ్ స్పాంజీగా ఉంటుంది. అంతే అండి, ఎంత టేస్టీగా ఉండే రెండు రకాల cake recipes రెడీ. చాలా ఈజీగా అండ్ టేస్టీగా ఈ cake రెసిపీస్ని తయారు చేసుకోవచ్చు. అంతే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.